My dear friends, ఈవేళ నేను అవిసె గింజల పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అవిసె గింజల పొడిని తయారు చేసుకుని దాన్ని ఎలా వాడుకోవాలో చూపిస్తాను. అవిసె గింజల పొడి ఇంకా ఇందులో కొంచెం మనం అన్నీ యాడ్ చేస్తాను నేను. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. ఇవి గుమ్మడి గింజలు, ప్లస్ ఇవేమో పుచ్చ గింజలు, ఇవి వచ్చేసరికి కాజు తెలుసు కదా, ఇది పిస్తా పప్పు, ఇవి సన్ఫ్లవర్ గింజలు, ఇవి ఇది వచ్చేసరికి బాదం పప్పు. ఇవన్నీ కూడా డ్రై చేసుకుని, అవిసె గింజలు డ్రై చేసుకుని అప్పుడు పొడిని యూజ్ చేసుకోవాలి. వేస్తూ మీకు అవిసె గింజలు ఎందుకు వాడాలి, ఎలా వాడాలో చెప్తాను. స్టవ్ వెలిగించుకుని బాణలు పెట్టుకుని మనం ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఒకేసారి వేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుని జాగ్రత్తగా వేయించుకోవాలి, మాడిపోకుండా. అవిసె గింజలు ఎందుకు వాడతారంటే హార్ట్ స్ట్రాంగ్గా ఉండడానికి, ప్లస్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించడానికి, గుడ్ కొలెస్ట్రాల్ కోసం, గుడ్ కొలెస్ట్రాల్ ఫామ్ అవడానికి వాడుతారు ఇవి. ఎందుకంటే ఇందులో ఒమేగా త్రీ అనే ఒక మంచి ఆయిల్ ఉందన్నమాట. ఆయిల్ మన బాడీలో హార్ట్కి చాలా మంచిది. కాబట్టి దాన్ని మనం డైలీ ఫుడ్గా వాడుకోవచ్చు, లేదంటే పాల్లో కలుపుకొని వాడుకోవచ్చు, లేదంటే కర్రీస్లో లాస్ట్ని వేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం మీద అవిసె గింజల పొడి యూజ్ చేసుకో వాడాలి, డైలీ మన ఫుడ్లో యాడ్ చేసుకోవాలి. అవిసె గింజలు ఒక్కటి డ్రై రోస్ట్ చేసుకుని వాటిని మనం పౌడర్ చేసుకుని వాడుకోవచ్చు. కానీ ఏంటంటే కొంచెం టేస్ట్ వగరుగా అనిపిస్తాయి అవి. అలా కాకుండా కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని అవిసె గింజలను మనం వాడుకున్నాం. అవిసె గింజల్ని ఈ రెండు కలిపి వాడామనుకో టేస్ట్ బాగుంటుంది, మనకు కూడా ఇంట్రెస్ట్ కలుగుతుంది. టేస్ట్లెస్ అనేసరికి మనసు అబ్బాయి ఏం తాగుతావులే అనేసి నెగ్లెక్ట్ చేస్తాం. అదే కొంచెం టేస్ట్గా ఉందనుకోండి, బాగుంది అనేసి వాడతాం.
ఇదే పౌడర్ని కర్రీస్లో వాడుకోవచ్చు, ప్లస్ మనం కేక్ తయారు చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఎగ్లెస్ కేక్ని ఈ అవిసె గింజలతోనే తయారు చేస్తారు. అవిసె గింజల పొడి వేసుకుని గోధుమ పిండి, బేకింగ్ సోడా, నెయ్యి ఇవన్నీ వేసుకుని బాగా మిక్సీ కొట్టేసి దాన్ని కేక్లా వేసుకుంటే బాగుంటుంది, స్మూత్గా వస్తుంది. బేకింగ్ పౌడరు ప్లస్ సోడా ఉంటుంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేయాలి. ఆ ఫ్లేవర్ కోసం వేరే ఏదైనా ఎసెన్స్లు వాడుకోవచ్చు. ఇలా కాకుండా ఈ పౌడర్ ఏంటంటే ప్రస్తుతం మనం పాల్లో కలుపుకుని తాగడానికి మాత్రం బాగుంటుంది. ఇది మీకు స్వీట్ అనిపిస్తే, స్వీట్ కావాలనిపిస్తే బెల్లం పొడి కలుపుకోండి. పంచదార అయితే వద్దు, పంచదార వద్దు, బెల్లం పొడి కానీ లేదంటే ఇవి లై డేట్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా పొడి చేసుకుని ఎండు ఖర్జూరం అయినా పొడి చేసుకుని అది కలుపుకోవచ్చు. లేదు అంటే డేట్స్ పేస్ట్లా కొట్టుకుని ఆ పేస్ట్ కలుపుకొని తాగొచ్చు. DRY FRUITS వేసేసరికి బాగుంటుంది, అలా తాగేస్తేనే బాగా అనిపిస్తుంది. ఇలా వేయించడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న ఆయిల్స్ కొంచెం బయటకు వచ్చి ఫ్లేవర్ బాగుంటుంది, పాడవకుండా ఉంటుంది తొందరగా పౌడరు. మరి మాడిపోకుండా వేయించుకుంటే సరిపోతుంది. అర్థమైంది కదా మీకు? కాజు ప్లస్ బాదం, పిస్తా పప్పు, గుమ్మడి పప్పు, పుచ్చపప్పు, అలాగే పొద్దుతిరుగుడు గింజలు. ఓకే, అయిపోయింది ఇది. ప్లస్ ఇప్పుడు అవిసె గింజలు వేసుకుని వేయించుకోవాలి చిటపట్లాడే వరకు. ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఒమేగా త్రీ ఉంటుంది, మనకి గుండెకి ప్లస్ ఫ్రీ మోషన్, నరాలు వీక్నెస్ తగ్గుతుంది, ప్లస్ కాలుష్యం కూడా ఉంటుంది ఇందులో.
బాగుంటుంది అన్ని హెల్త్ కంపల్సరీ యూజ్ చేసుకోవడం మంచిది. హెల్త్ పాడయ్యాక మెడిసిన్స్కి పెట్టి కన్నా ముందే కొంచెం మనం ఇలాంటివన్నీ కేర్ తీసుకుంటే హాస్పిటల్కి వెళ్ళడం అనేది తగ్గుతుంది. మనం ప్రతి ఫుడ్ ఇప్పుడు మనం మనం కరెక్ట్గా ఎన్ని చేసినా ఏదో ప్రాబ్లం రాకుండా అయితే ఉండదు. ఎందుకంటే ప్రతి ఫుడ్ మనకి కెమికల్సే, మందులేసి పండిస్తున్నారు. రైస్ అనగా కూరగాయలు, ఆకుకూరలు, కానీ తినడం అనేది తప్పదు. హెల్త్ అనేది ఒక్కొక్కసారి మరి పాడవుతుంది. కానీ ఏంటంటే కొంచెం ఇవి ఉన్నాయనుకో, ఇవి అసలు అవిసె గింజలు అనేవి అసలు మందులు వెయ్యరు వీటికి. ఇలా న్యాచురల్ ఫుడ్స్ని తినడం వల్ల ఏంటంటే కొంతలో కొంత కవర్ అవుతాం. అది మొత్తాన్ని రోగాల బారి పడమని అనలేము, కానీ ఇమ్యూనిటీ అనేది ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు రైస్ ఉన్నాయి, వైట్ రైస్ మానేసి బ్రౌన్ రైస్ వాడుతున్నాము, కానీ అవి కూడా మందులేసి పండించినవే. ఎంతైనా కొంచెమైనా ఎఫెక్ట్ ఉంటుంది. దాని నుంచి కొంచెం కొంచెమైనా మనం కొంచెం సేవింగ్ అని చేస్తాయి ఇవి మనల్ని. కొంచెం ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుపడింది అంటే అది బెనిఫిటే కదా. తరచూ హాస్పిటల్కి లాంగ్ డిసీజెస్ అనేవి రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా లాంగ్ డిసీజెస్ నుంచి మనల్ని సేవ్ చేస్తాయి ఇవి. కాబట్టి కొంచెం రెగ్యులర్గా మనం ఫుడ్లో వాడుకోవడం వల్ల ఇది చాలా మంచిది. ఓకే, అయిపోయింది. నేను పొడి చేసాక అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, ఎలా వాడాలో చెప్తాను. ఇంకా పౌడరు ఇలా ఉంటుంది. మార్నింగ్ అని లేదంటే నైట్ పడుకునే ముందైనా సరే ఒక గ్లాస్ పాలు తీసుకుని అందులో ఒక స్పూన్ కలుపుకుని తాగితే బాగుంటుంది.